Megastar Chiranjeevi తన తనయుడు రామ్ చరణ్ కుటుంబ సభ్యులందరితో కలిసి ప్యారిస్లో జరుగుతున్న ఒలింపిక్ క్రీడల్ని వీక్షించడానికి వెళ్లారు. మన ఇండియాని రిప్రజెంట్ చేస్తూ ఇండియన్ టీమ్ ప్లేయర్స్ని ప్రోత్సహిస్తూ అక్కడ వీరు ఎన్నో మీటింగ్స్కి అటెండ్ అయ్యారు. బీసీసీఐ సెక్రటరీ జయషాతో కూడా ముచ్చటిస్తూ కనిపిస్తున్న చిరంజీవి రామ్ చరణ్ ఫోటోలు మీకోసం. ప్యారిస్లో ఎంతోమంది ఫ్యాన్స్ని మీట్ అయ్యారు రామ్ చరణ్ మరియు చిరంజీవి గారు. ప్లేయర్స్ అందరి కోసం ఏర్పాటు చేసిన ఒలింపిక్ సిటీని మనందరికీ కళ్ళకు కట్టినట్టుగా చూపించారు మెగా కోడలు ఉపాసన.
Hi Sindhu.
Hi, finally you're in the Olympic Village.
Hi RC.
<laughs>
Yes, yes. What a vibe.
Yes, I wanted to experience at least once.
Thank you. Olympic Village.
Okay, that's the one I wore for my match. So I just wanted to gift you guys just as a...
Sindhu, is there Indian food?
There's no Indian food, but there's Asian. <laughs>
Don't worry, I've sent you Atama's kitchen.
Thank you so much. I would love them. <laughs>
Atama, cooking at the Olympics. <laughs>
Olympic విలేజ్లో క్రీడాకారులతో సహా మెగా ఫ్యామిలీ వారి సందడి మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి. Please subscribe to my channel cinema Pichollu. Thank you for watching.